జై శ్రీకృష్ణ. వెయ్యి రోజుల తపస్సులో తొమ్మిది వందల నలభై రెండవ నామాన్ని చేరుకున్నాం. ఈరోజు అమ్మవారి పేరు కోటి రుద్రాది కీర్తితే. కోటాను కోట్ల కొలది రుద్రాదులు, మొన్న కూడా మనం చెప్పుకున్నాం ముక్కోటి దేవతలు అంటే ఏకాదశి రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, అష్టవసువులు, అలాగే ఇద్దరు అశ్విని దేవతలు. అంటే రుద్రాది అంటే ఈ మిగిలిన అందరూ అనమాట. కోటి అంటే ముక్కోటి దేవతలు, ముప్పై మూడు వర్గములకు చెందినటువంటి వారు, వారందరితోటి కూడా కీర్తింపబడేటటువంటి తల్లి అని అర్థం. కోట్ల కొలది అంటే చెప్పుకున్నాం కూడా, పదులు వందలు వేల లక్షలు కోట్లు అనేది ఒక అర్థమైతే, ఈ ముప్పై మూడు వర్గములకు చెందినటువంటి దేవతలని మరొక అర్థం. ఇలాగా అందరితోటి కూడా నిరంతరం గానం చేత సేవింపబడుతూ కీర్తింపబడుతూ ఉండేటటువంటి తల్లి అని అర్థం. ముందుగా ఓంకారం, చివరిలో మహాపదాన్ని జోడించి నామాన్ని చెప్పుకుందాం. ఓం కోటి రుద్రాది కీర్తితాయై నమః. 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 ఓం శ్రీయై నమః. జై శ్రీకృష్ణ.
గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
అర్జున విషాద యోగంలో
దుఃఖానికి కారణమెవరో, విషాదమెందుకు కలుగుతున్నదో విశదముగా తెలిపితివమ్మ, విశ్వమంత నీవేనమ్మా. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
సాంఖ్యయోగంలో,
నేనెవరో కానిది ఎవరో విశదముగా చెప్పితివమ్మ. దుఃఖ స్వరూపం కాదని ఆత్మస్వరూపం నీవని తెలిపిన గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
కర్మయోగంలో,
ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే పరమ పదమే నీదౌనని విపులంగా తెలిపితివమ్మ. విశ్వమంత నీవేనమ్మా. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
జ్ఞానయోగంలో,
జ్ఞాన జ్యోతిని వెలిగించి అజ్ఞాన తిమిరమును తొలగించి ఆత్మ భావనతో ఉండడమే జ్ఞాన తపస్సని తెలిపితివమ్మ. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
కర్మ సన్యాస యోగంలో,
గోచరమైన దానిని వదలి అగమ్య గోచరమైతిని, సాక్షి చైతన్యమే నేనని తెలిపితివమ్మా మాత. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
ఆత్మ సంయమన యోగంలో,
శీతోష్ణ సుఖ దుఃఖములో శాంతి ఆనంద భావనతో పరమాత్మలో స్థితమవ్వడమేనని తెలిపితివమ్మా మాత. గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు, గీతామాతకు జేజేలు, భగవద్గీతకు జేజేలు.
జ్ఞాన విజ్ఞాన యోగంలో.
ఏది తెలుసుకుంటే ఇక తెలుసుకునేది లేదు, ఆ పరమాత్ముని తత్వాన్ని తెలిపితివమ్మా మాత. గీతామాతకు జేజేలు.